హాయ్ ఫ్రెండ్స్, సుభాన్ అల్లా M D vegetable nursery, Md hasan Agri tech, Gundreddipalli. ఈరోజు డేట్ వచ్చేసరికి ఫ్రెండ్స్ మనకు పదహారు ఐదు రెండు వేల ఇరవై నాలుగు, పదహారో తారీఖు ఐదో నెల రెండు వేల ఇరవై నాలుగు. ఈరోజు బేస్తవారం మే రెండు వేల ఇరవై నాలుగు. ఈరోజు Byadigi మార్కెట్కి వచ్చేసరికి ఇరవై మూడు వేల మూడు వందల ముప్పై నాలుగు బస్తాలు రావడం జరిగింది. ఏసీ బస్తాలు వచ్చేసరికి దగ్గర దగ్గర నాలుగు వేల బస్తాలు అయితే ఈరోజు Byadigi మార్కెట్కి రావడం జరిగింది. ఫ్రెండ్స్, ఖచ్చితంగా మన ఛానల్కి వెళ్ళే ముందుగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. లైక్ చేస్తే ఎక్కువ మందికి రీచ్ వస్తుంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా మీకు వీడియో మొత్తం చూసిన తర్వాత మీకు నచ్చితే ఖచ్చితంగా షేర్ చేయండి. మీకు నచ్చిన విషయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా మనం వీడియోలోకి పోయే ముందుగా ఖచ్చితంగా మనకు మన దగ్గర నర్సరీలో దొరికే నార్ల గురించి ఖచ్చితంగా మనము ఖచ్చితంగా లాస్ట్లో చెప్పుకుందాం. ఎందుకంటే ఫస్ట్లో చెప్పడం వల్ల చాలా మందికి కొంచెం డిస్ ఇంకా మన మార్కెట్ గురించి చెప్పిన తర్వాత లాస్ట్లో వీడియో స్కిప్ చేయకుండా చూడండి. మన దగ్గర జెర్సీ కానీ, సూరజ్ నైన్టీన్ కానీ, బంగారం కానీ, వజ్రం కానీ, విఎన్ఆర్ వన్ ఫోర్ ఫైవ్ కానీ, టమోటా సాహో కానీ, సాహిత్ కానీ, డబల్ ఫోర్ ఎయిట్ కానీ, P H S Sahit, P H S double four eight ఇటువంటి రకాలన్నీ కూడా మన దగ్గర కృష్ణ కానీ ఏ వెరైటీ అయినా సరే మన దగ్గర దొరుకుతుంది. ఖచ్చితంగా వీడియో లాస్ట్ వరకు చూడండి. మీకు వాటి గురించి కూడా రేట్ల గురించి కూడా మళ్ళీ చెప్తాను. ఎందుకంటే మనం ఈ వీడియో గురించి చెప్తా ఆ వీడియో చెప్తే చాలా వరకు చాలా మంది హర్ట్ అవుతా ఉన్నారు. ఖచ్చితంగా ఫ్రెండ్స్, ఈరోజు అయితే మాత్రం Dabbi Byadigi లోయెస్ట్ ప్రైస్ వచ్చేసరికి మనకు అరవై ఆరు వేల కానించి దగ్గర దగ్గర మనకు లోయెస్ట్ ప్రైజు పదహైదు వేల వరకు ఒక క్వాలిటీ అనేది లోయెస్ట్ క్వాలిటీ, పిక్కలు కలర్ తక్కువ రకరకాల వెరైటీలన్నీ కూడా మనకు ఆరు వేల కానించి దగ్గర దగ్గర పదిహేను వేల వరకు వేయడం అనేది జరిగింది. ఇంకా మీడియం బెస్ట్ రకాలన్నీ కూడా మనకు పదహైదు వేల కానించి ఇరవై ఐదు వేల వరకు మీడియం బెస్ట్ రకాలు డబ్బీలో వేయడం అనేది జరిగింది. ఇంకా బెస్ట్ రకాలు వచ్చేసరికి ఇరవై ఐదు వేల కానించి దగ్గర దగ్గర ముప్పై వేల వరకు వేయడం అనేది జరిగింది బెస్ట్ రకాలు. ఇంకా సూపర్ డీలక్స్ క్వాలిటీలన్నీ కూడా ముప్పై మూడు వేల కానించి ముప్పై ఆరు వేల వరకు ఈరోజు మార్కెట్లో Dabbi రకాలు అనేది వేయడం అనేది జరిగింది. ఏసీ క్వాలిటీలు అయితే మాత్రం ఈ నెలలో దయచేసి ఎక్కువ శాతం అయితే మాత్రం తీయడానికి నేను మార్కెట్ గురించి కనుక్కున్నాను. ఎక్కువ శాతం మాత్రం జూన్ ఫస్ట్ వీక్లో తీయడానికి ఎక్కువ ఇష్టపడతా ఉన్నారు. వ్యాపారస్తులు కూడా ఎలక్షన్ల ప్రభావంతో ఎక్కువ శాతం అయితే మాత్రం తీయడానికి వ్యాపారం చేయడానికి కూడా ఇష్టపడడం లేదు. ఎందుకంటే జూన్ నాలుగు వరకు ఎలక్షన్ల ప్రభావం అనేది చాలా వరకు అన్ని రాష్ట్రాల్లో ఉంది కాబట్టి ఎక్స్పోర్ట్ చేసుకునే వాళ్ళకి ఇబ్బందికరంగా ఉంది. ఇంకా మనము టూ జీరో ఫోర్ త్రీ విషయానికి వచ్చేసరికి మనకు లోయెస్ట్ ప్రైస్ వచ్చేసరికి ఆరు వేల కానుంచి దగ్గర దగ్గర మనకు పదహారు వేల వరకు టూ జీరో ఫోర్ త్రీ అనేది వేయడం అనేది జరిగింది. మనకు ఆరు వేల కానుంచి కలర్ తక్కువ రకరకాల క్వాలిటీలు కాబట్టి ఆ విధంగా వేయడం అనేది జరిగింది. మనకు ఏసీ క్వాలిటీల విషయానికి వచ్చేసరికి పదహారు వేల కానించి దగ్గర దగ్గర ఇరవై మూడు వేల ఐదు వందల వరకు two zero four three A C రకాలు అనేది వేయడం అనేది జరిగింది. రైతులు అయితే మాత్రం ఇరవై మూడు వేల ఐదు వందల క్వాలిటీ ఉంటే మాత్రం ఇరవై మూడు వేల ఐదు వందలు వేయడం అనేది జరిగింది. క్వాలిటీ లేకపోతే మాత్రం అటువంటి సరుకులు అనేది వేయడం లేదు. ఇంకా Kaddi Byadigi విషయానికి వచ్చేసరికి లోయెస్ట్ రకాలు వచ్చేసరికి మనకు ఆరు వేల కానించి దగ్గర దగ్గర పన్నెండు వేల ఐదు వందలు పదమూడు వేల వరకు వేస్తా ఉన్నారు. ఇంకా మీడియం బెస్ట్ రకాలు వచ్చేసరికి పదహైదు వేల కానించి దగ్గర దగ్గర పద్దెనిమిది వేల వరకు వేస్తా ఉన్నారు. పద్దెనిమిది వేల కానించి దగ్గర దగ్గర పంతొమ్మిది వేల కానించి ఇరవై నాలుగు వేల వరకు బెస్ట్ రకాలు వేస్తా ఉన్నారు. ఇరవై నాలుగు వేల కానించి మనకు ఇరవై ఎనిమిది వేల వరకు డీలక్స్ క్వాలిటీలు అనేది ఎక్కువ శాతం అనేది మార్కెట్లో వేయడం అనేది జరుగుతూ ఉంది. ఇంకా మనము నెక్స్ట్ వచ్చేసరికి మనకు డబల్ ఫైవ్ త్రీ వన్ విషయానికి వచ్చేసరికి నాలుగు వేల కానుంచి పన్నెండు వేల ఐదు వందల వరకు డబల్ ఫైవ్ త్రీ ఇంకా డబల్ ఫైవ్ త్రీ వన్ అయితే నాలుగు వేల కానుంచి ఒక క్వాలిటీ, నాలుగు వేల కానుంచి ఆరు వేల వరకు ఒక క్వాలిటీ, ఎనిమిది వేల వరకు ఒక క్వాలిటీ, పన్నెండు వేల ఐదు వందల వరకు అటువంటి రకాలన్నీ వేస్తూ ఉన్నారు. ఏసీ వచ్చేసరికి మనకు పద్నాలుగు వేల కానుంచి పదహైదు వేల ఐదు వందల వరకు వేస్తా ఉన్నారు. ఈరోజు అయితే కొంచెం ఐదు వందలు డౌన్లో వేశారు. పోయిన సోమవారం అయితే పదహారు వేలు కూడా వేయడం అనేది జరిగింది. డబల్ ఫైవ్ త్రీ వన్ అయితే మాత్రం ఆ విధంగా మనకు మార్కెట్లో నడుస్తూ ఉంది. ఇంకా Sarpan one zero two విషయానికి వచ్చేసరికి మనకు Sarpan one zero two అవి కూడా ఎనిమిది వేల కానించి దగ్గర దగ్గర పద్దెనిమిది పంతొమ్మిది వేల వరకు వేయడం అనేది జరుగుతూ ఉంది. ఇవన్నీ నేను చెప్పేటి అన్ని నాన్ ఏసీ రకాలు, ఏసీ రకాలు కాదు. ఇంకా two zero four three already చెప్పాను. ఇంకా ఫోర్ డబల్ వన్ కానీ one zero eight one, four double one విషయానికి వచ్చేసరికి అవి కూడా డబల్ ఫైవ్ త్రీ వన్ మాదిరి నాలుగు వేల కానించి పన్నెండు వేల ఐదు వందల వరకు వేయడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇంకా వన్ జీరో ఎయిట్ వన్ కూడా దగ్గర దగ్గర ఆరు వేల కానించి అవి కూడా పద్నాలుగు పదహైదు వేల వరకు అవి కూడా మార్కెట్లో వేయడం అనేది జరుగుతూ ఉంటుంది. సువర్ణ బ్యాడిగిలు కూడా మనకు దగ్గర దగ్గర ఎనిమిది వేల కానించి పదహారు పదిహేడు వేల వరకు సువర్ణ బ్యాడిగిలు కూడా మార్కెట్లో వేస్తూ ఉంటారు. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి డీడీల విషయానికి వచ్చేసరికి కూడా ఆ విధంగానే మార్కెట్లో నడుస్తూ ఉంటుంది. ఎనిమిది వేల కానించి పదహారు పదిహేడు వేల వరకు వేస్తూ ఉంటారు. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి మనకు ఇంకా డబల్ ఫైవ్ త్రీ వన్ పిక్కలు సైజు రకాలన్నీ, తాళ్ళు రకాలన్నీ కూడా అవి కలగలుపులు అట్లా అంటారు కదా, అవి సైజు బాగుండి కలగలుపులుగా కొంచెం రకరకాలుగా ఉంటే మాత్రం అవి ఆరు వేల కానించి ఏడు వేల వరకు వేస్తూ ఉన్నారు. Two zero four three medium రకాలన్నీ కూడా, టూ జీరో ఫోర్ త్రీ Kaddi Byadigi మీడియం రకాలన్నీ కూడా ఆరు వేల కానించి ఎనిమిది వేల వరకు మార్కెట్లో వేస్తూ ఉన్నారు. తాలు రకాల విషయానికి వచ్చేసరికి మనకు ఇంకా ఈ తాలు రకాలు వచ్చేసరికి మూడు వేల కానించి ఐదు వేల ఐదు వందలు అన్ని రకాలు కూడా ఆ విధంగా వేయడం అనేది జరుగుతూ ఉంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి మనకు గుంటూరు మిరపకాయల విషయానికి వచ్చేసరికి మనకు పదకొండు వేల కానించి పదిహేడు వేల ఐదు వందల వరకు డీలక్స్ ప్యాకింగ్ కల రకాలన్నీ కూడా ఆ విధంగా వేయడం అనేది జరుగుతూ ఉంటుంది. వీడియో అనేది ఖచ్చితంగా నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకు నచ్చిన విషయాన్ని కామెంట్ రూపంలో ఇప్పుడు వరకు జరిగిన చెప్పండి. నెక్స్ట్ వచ్చేసరికి మన దగ్గర ఇటు సైడ్ చూడండి, ఇది సుచిత్ర అనే వెరైటీ బంగారం సెగ్మెంట్లో రవి వాళ్ళది అనమాట. ఇది ఇది రవి వాళ్ళది చూసుకోండి. మన దగ్గర ప్యాకింగ్లో ఎటువంటి లోపం అనేది ఉండదు. ఖచ్చితంగా మంచి క్వాలిటీ రకాలే మన దగ్గర దొరికే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మీకు ఎటువంటి రకాలైనా సరే మన దగ్గర ఎప్పుడైనా సరే దొరికే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి మన దగ్గర అవైలబుల్లో ఉండేది సూరజ్ నైన్టీన్. సూరజ్ నైన్టీన్ విషయానికి వచ్చేసరికి సూరజ్ నైన్టీన్ చూడండి, పెరగడానికి ఇంకొక వారంలో రెడీగా ఉంది.
ఇది మనం ఒకటో తారీఖు నుంచి ఎవరికైనా ఇవ్వచ్చు. ఎవరికైనా కావాల్సింటే కూడా చెప్పండి రైతు మిత్రులు కూడా ఎక్కువ మందికి తెలియాలని నా యొక్క ఉద్దేశం. ఇది Karthikeya seeds వాళ్ళది సూరజ్ నైన్టీన్, Karthikeya seeds వాళ్ళది సూరజ్ నైన్టీన్ అనేది ఇది ఒకటో తారీఖు నుంచి మనకు అందుబాటులో ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి Raviseeds వాళ్ళది Jersey fifty six, Ravi seeds వాళ్ళది జెర్సీ ఫిఫ్టీ సిక్స్ అనేది పెరగడానికి చాలా వరకు దగ్గరలో, ఇక్కడైతే కొంచెం ఒక రెండు మూడు రోజులు లేటు, ఇది ఇంకా అటు సైడ్ అయితే మాత్రం పెరగడానికి వీలుగా ఉంది అన్న ఫీలింగ్లో ఉంటుంది. వర్షం పడితే మాత్రం ఎట్టి పరిస్థితులైనా సరే ఎట్టున్నా సరే ఇట్లా ఏరు అనేది ఇట్లా బాగా తెల్లగా పూసిందంటే మాత్రం ఖచ్చితంగా నాటుకోవడానికి వీలుగా ఉంది అని. అంటే దగ్గర దగ్గర ముప్పై రెండు ముప్పై మూడు రోజులైంది. వర్షం పడితే మాత్రం నాటుకోవడానికి చాలా అనువుగా ఉంటుంది అనమాట. ఇటువంటి మొక్క అనేది కూడా వేస్తే మనకు రిజల్ట్ ఖచ్చితంగా వస్తుంది. కానీ కొంచెం కొంచెం ఎండ తగిలితే మాత్రం చనిపోయే అవకాశాలు నైంటీ నైన్ పర్సెంట్ ఉంటుంది. కానీ ఇటువంటి మొక్క ఎప్పుడు నాటాలంటే ఆగస్టు ప్రాంతాల్లో నాటుకుంటే చాలా వరకు మొక్క దృఢంగా చాలా వరకు బాగుంటుంది. ఇంకా పెరగడానికి వీలుగా జెర్సీ ఫిఫ్టీ సిక్స్ ఎక్కడ ఉంది అని అంటే చూపిస్తారండి మీకు. మన దగ్గర టమోటా నారు కూడా అవైలబుల్లో త్వరలో మన దగ్గర దొరికే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. చూసుకోండి ఫ్రెండ్స్, మన దగ్గర ఇప్పుడు ఇది వచ్చేసరికి ఇట్లుంది కదా, ఈ మొక్క అనేది కొంచెం నాటడానికి వీలుగా ఉంటుంది అనమాట. ఒక ఫోర్ ఫైవ్ డేస్లో మనకు ఇరవయో తారీఖు కల్లా అయితే మాత్రం చాలా వరకు ఇక్కడ కాడ అనేది కొంచెం బిగిసి నల్ల సార అనేది వచ్చినప్పుడు మాత్రం నాటుకుంటే చాలా ఉపయోగకరంగా ఉంటుంది. రైతు కూడా సేఫ్ జోన్లో ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే వయసు వచ్చినప్పుడు ఖచ్చితంగా పెళ్లి చేయాలి, నారు కూడా ఎదుగుదల వచ్చినప్పుడు మాత్రమే నాటుకుంటే చాలా వరకు ఆరోగ్యకరంగా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే ముప్పై ఐదు సంవత్సరాలకు పెళ్లి చేస్తే ముప్పై సంవత్సరాలు దాటిన తర్వాత పెళ్లి చేసినా అంత లాభసాటిగా ఉండదని ప్రస్తుతం ఉన్న సమాజంలో చర్చించుకుంటున్న విషయం. నారు కూడా అంతే, ముప్పై ఐదు రోజులు దాటిన తర్వాత ఏ రోజైనా సరే నలభై ఐదు రోజుల లోపు వరకు నాటుకోవచ్చు ఎవరైనా సరే రైతు మిత్రులు. కానీ మనోళ్ళు ఏం చేస్తారంటే బాగా ముదరాలి, యాభై రోజులు ఉండాలనే ఉద్దేశంతో చాలామంది రైతు మిత్రులు కూడా చాలా వరకు వదిలేస్తూ ఉంటారు. అటువంటి పొరపాట్లు అయితే చేయొద్దు. మీ విత్తనాలైనా సరే, మా దగ్గర పోపించుకున్న నారైనా సరే డిలే చేసి నాటొద్దు. ముప్పై ఐదు రోజుల తర్వాత ఎప్పుడైనా నాటుకున్నా ఎటువంటి ఎండనైనా తట్టుకునే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మొక్క భయపడాల్సిన అవసరమే లేదు. విత్తనం వేసిన రోజు నుంచి దగ్గర దగ్గర ముప్పై ఐదు రోజులు దాటిన తర్వాత మొక్క అనేది చాలా వరకు కొంచెం ఎక్కువ నీళ్లు కొట్టకుండా పెంచే విధానాలలో కూడా చాలా పెను మార్పులు ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఒక్కొక్క మనిషి ఒక్కొక్క విధంగా ఉంటుంది. చాలా హాస్పిటల్లో చూపించుకున్నా తగ్గకపోవచ్చు, కానీ ఒక్కొక్క చేయి చేతి వాటమని ఎవరైనా సరే మంత్రి ఇస్తే కూడా తగ్గే అవకాశాలు అలాగుంటాయి. నారులో కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా పెంచుతూ ఉంటారు కాబట్టి మన హస్తవాసి కూడా చాలా వరకు బాగుంటుందని చాలామంది రైతు మిత్రులు చెప్తా ఉంటారు. కాబట్టి మీకు చెప్తున్నా, మన దగ్గర తీసుకెళ్ళిన వాళ్ళు ఎక్కడా కూడా ఇబ్బంది పడే అవకాశాలు ఎక్కడా కూడా ఉండవు. ఖచ్చితంగా మన ఛానల్ సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోలు ఖచ్చితంగా చేద్దాం. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.